హాయ్ ఫ్రెండ్స్, అందరూ కూడా ఇది చూడండి. నిన్న చిత్తారమ్మ తల్లి తిరణాలు కదా, ఈ చిన్నపిల్లలు కానీ బాణాలు తీసుకొచ్చారు.
అది ప్లాస్టిక్ పడుకొచ్చేస్తున్నా
కానీ
భయంతో గదగదలాడుతున్నా బిడ్డ.
మావయ్య ఏమో అర్జునుడు అంట, వెంకటేమో కర్ణుడు. వాడు కర్ణుడికి కర్ణుడికి వెళ్ళిన యాక్షన్ చేస్తున్నాడు. ఆగు అర్జున, నా అస్త్రాలు లేవు చేతిలో, ఆగు అని చెప్పి అన్నాడు.
నీ రథం ఇరిగిపోయిందా?
అయ్యో
తీసుకెళ్తే అట్టాగే ఉండిద్ది మరి.
అయ్యో కర్ణుడు కర్ణుడు అలా
దాన్ని కొట్టావు ఇప్పుడు అది.
ఎవరు అర్జునా, నువ్వు
లేదు, ఇటు గన్ను ఎత్తుకురా, గన్ను ఎత్తుకురా, గన్ను ఎత్తుకురా.
ఓడిపోయావు అర్జున. కర్ణుడు కర్ణుడు వేస్తున్నాడు అర్జున.
అది అక్కడ ఉంది, అక్కడ ఉంది గన్ను, అక్కడ ఉంది గన్ను.
అర్జున నువ్వు బ్రహ్మాస్త్రం వదులు.
ఇప్పుడు టెక్నాలజీ.
అర్జున కర్ణుడు నాగాస్త్రం వదులుతున్నాడు. అర్జున నువ్వు బ్రహ్మాస్త్రం.
అరే మన ప్రభాస్ గారి సినిమాలో ఆడదాని అయినట్టు ఇది ఇది పోయిందిరా.
అవి అటు అది ఎవరికైనా తెలుసా ఆ రోజుల్లో? ఎందుకు నీకు అది చెప్పు. కర్ణుడే గెలుస్తున్నాడు ఈ యుద్ధంలో. ఈ అర్జున
పోయింది కదరా. అరే కొత్తగా ఎత్తురారా పుట్టా.
ఈ అర్జునుడు ఏదో చేస్తున్నాడు. అర్జున నువ్వు బాణంతోనే చెయ్యి.
ఆ బాణం ఇటు, వెనకాల బాణం ఉంది.
ఇంగో ఇదిగో నాగాస్త్రం వెయ్యి. నాగాస్త్రం వేసావంటే బందీ అయిపోతాడు. ఎయ్యి అర్జున, నాగాస్త్రం వెయ్యి అర్జున.
అరే లేదు లేదు, ఇదిగో ఇదిగో నువ్వు చంపే, ఇదిగో
ఎ-
కొట్టా
ఎవరు అస్త్రం తగిలింది?
అంతే, రథసారథి చచ్చిపోయింది. అదే మన దారం ఇచ్చేస్తే వెళ్తుంది. ఏదో ఒక అస్త్రం భయపడతా. ఇది ఎత్తురా ఇది
ఎవరో ఒకళ్ళు ఓడిపోయారని చెప్పండి.
ఉండు. ఆడి దగ్గర అది ఆడి దగ్గర ఆయుధాలు అయిపోయినాయి.
ఆ, ఆ, సరే సరే, నువ్వు బ్రహ్మాస్త్రం, నాగాస్త్రం, అంజనాస్త్రం అన్నీ వేసేయి అర్జున.
ఇప్పుడు మన దగ్గర ఆయుధాలు ఉన్నాయి, మనం పరిగెడతాం దగ్గర. ఇది ఎత్తురా అనుకుంటా.
అర్జున వేసేయి, కర్ణుడు ఆపటే. కూర కట్టేయి.
కట్టిందా?
ఆ.
ఊడు ఓడిపోయా.
అది
అర్జున, నీ దగ్గరే ఉన్నాయి ఈ అస్త్రాలన్నీ.
ఇది
ఏడా మాకు ఏ కర్ణుడు గెలిచాడు.
అది చెప్తున్నారా కూడా?
సారీ బాగోదు కొట్టి.
ఎవరో ఒకళ్ళు ఓడి ఎవరో ఒకళ్ళు పడిపోవాలి.
ఇప్పుడు మీ నాన్నకి
అర్జున,
ఇది బాగా సరి లేదు
అర్జున, గాండీవం అర్జున, గాండీవం అర్జున, అది గాండీవం, గాండీవం సారీ.
కానీ కంగారం చేస్తా నేను ఇప్పుడు.
అదే
కలికి టూ జీరో నైన్ ఎయిట్
ఇక పడిపోవాలి, ఇక కర్ణుడు పడిపోవాలి.
పడిపోయింది. ఇక
పడిపోయాడా?
ఇదాన్ని పడిపోయేది. ఇది బాణం సరిలేదు, ఇప్పుడు తేడా కొట్టింది.
ఇక చాలులే, నువ్వు ఓడిపోతున్నావు, కర్ణుడు గెలుస్తున్నాడు. నువ్వు కర్ణ పడిపోవాలి నువ్వు.
జీ జీరో కూడా అది కాదు చెప్తున్నా.
ఏదో ఒక అస్త్రం వేయి మావయ్యా, పడిపోవాలి కదా.
ఇక ఇక మేము ఆడుతున్నా.
అమ్మా
ఇది ఇది బాలాస్త్రం. ఇప్పుడే నీకు దమ్ముంటే నాగరాజ ఏరా నాగరాజ ఏరా ఇదిగో వేసి నా అమ్మను కొట్టిన తర్వాత అసలు నువ్వు ఉపేక్షించకూడదు.
ఓ మాయ, ఇప్పుడు ఎవరు గెలిచారు? కర్ణుడు ఓడిపోయాడా?
కర్ణుడు ఓడిపోయాడు, బాలాస్త్రం పెట్టాక నేను.
ఆహా, బాలాస్త్రం పెట్టావా? ఓకే ఫ్రెండ్స్, యథాతథం కర్ణుడు ఓడిపోయాడు, ఇక్కడ అర్జునుడే గెలిచాడు, మావయ్య గెలిచాడు. ఓకే, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్. <laughs>